ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. అందరూ శ్రావణ మాసం బాగా చేసుకుంటున్నారా అండి? మేమైతే చాలా బాగా చేసుకుంటున్నామండి. ఇంట్లో పూజలు అవుతున్నాయి, బయట పారాయణలు కూడా జరుగుతున్నాయండి. లక్ష్మీనారాయణలకు శతకోటి వందనాలు తెలియచేసుకుంటూ మా అందరికీ ఇంత అవకాశం ఇచ్చినందుకు అందరికీ అదే అవకాశం కలగాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః. అలాగే శ్రావణ మంగళవారాలు కదండి, గౌరీదేవిని కూడా, శ్రావణ మంగళ గౌరీదేవిని కూడా మనందరం తలుచుకుందామండి ఒకసారి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. నారాయణి నమోస్తుతే. మనందరికీ వెన్నుకాపుగా ఉండాలని శ్రావణ మంగళగౌరిని చిన్న శ్లోకంతో తలుచుకున్నామండి. ఇవన్నీ ఇంత మంచి దారిలో నడవడానికి కారణమైన మా గురువుగారికి అస్మద్గురుభ్యో నమః. మరొక పారాయణం అనుభవం గురించి మీకు చెప్పాలని మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. చాలా గ్యాప్ వచ్చేస్తుంది, కొంచెం బిజీ అయిపోతున్నాము. ఇదండి ఈ పారాయణం రెండో మంగళవారం అండి. ఫస్ట్ మంగళవారం మా ఇంట్లో చేసుకున్నాము, ఆ తర్వాత డ్రైవర్స్ కాలనీలో చేసామండి. ఇప్పుడు కొమ్మాదిలో చేసామండి రెండో మంగళవారం, శ్రావణ మంగళవారం. విశేషమైన రోజుల్లో పారాయణాలు జరుగుతున్నాయండి. మా కొమ్మాది వెళ్ళామండి. తెల్లవారుజామునే లేచి ఇంట్లో అన్నీ చేసుకొని శ్రావణ మంగళవారం అంటే మేము కూడా కొంచెం స్పెషల్గా చేసుకుంటాం కదండి. అవి కూడా చేసుకొని చాలా ప్రాతకాలమే బయలుదేరాల్సి వచ్చిందండి. ఎందుకంటే దూరం కదండి, అందువల్ల. అంటే అసలు ఈ పారాయణం అనుభవం ఎటువంటిదంటే అండి, అసలు 2 సార్లు అనుకున్నామండి, కానీ చేయలేకపోయామండి. ఏదో ఒక ఆటంకంతో జరగలేదండి. కానీ ఇది మూడోసారి అండి. ఎలా అయినా చేయాలి, ఎలా అయినా చేయాలని వాళ్ళు 2 నెలల ముందే చెప్పారండి. పలానా రోజు చేయండమ్మా, ఫస్ట్ మంగళవారం చేయమన్నారు. నేను చేసుకోవాలమ్మా మరి అంటే, అయితే రెండో మంగళవారం అన్నా చేయండి అమ్మా అంటే ఇంక రెండో మంగళవారం పెట్టామండి. కానీ మూడోసారి కూడా నేను చాలా భయపడ్డాను. 2 సార్లు అయింది, ఎప్పుడూ ఇలా జరగలేదండి. అయ్యో ఈసారి ఖచ్చితంగా అవ్వాలనుకున్నాము, కానీ అయిందండి. బాగా అయింది, చాలా చాలా బాగా అయిందండి. అసలు ఎంత అద్భుతంగా అయిందంటే అండి, మీకు ఆ ఫొటోసు పెడతానండి, మీ అందరూ చూడండి. చూసి మేము ఎలా చేస్తున్నామో ఏంటో మీరందరూ కూడా చెప్పాలి. మాకు తెలిసింది ఇదొకటేనండి, మరొక దారి మాకు తెలియదు. మా గురువుగారు నేర్పించిన ఈ అద్భుతమైన దారిని పయనించడం ఒకటే మాకు తెలుసండి. అనురైన వంతైనా సరే మాకు తెలియదండి. కేవలం స్వామి పాదాలు, అమ్మ పాదాలు పట్టుకోవడమే మాకు తెలుసండి. చాలా అసలు ఎంత బాగా జరిగిందంటే అండి, 2 సార్లు ఆగినందుకు మూడోసారి జరిగింది కదండి. అందుకని చెప్పి ఈ పారాయణం పెట్టుకోవాలంటే శరీరం చాలా సహకరించాలండి. డబ్బు సంగతి భగవంతుడి దయ, కానీ శరీరం కూడా చాలా సహకరించాలి, బుద్ధి సహకరించాలండి. అందుకని చెప్పి చాలా దూరం ఒకటి అని చెప్పి చాలా ఎక్కువసేపే చేసామండి. ఎందుకంటే అంత కష్టపడ్డం అనేది ఈ రోజుల బట్టి, ఆరోగ్యాలు బట్టి మళ్ళీ మనం ఇంత దూరం రాగలమో లేదో అని చెప్పి మేము ఇంకో గంట సేపు ఎక్కువసేపే చేసామండి. అసలు ఆ చుట్టుపక్కల కానీ వాళ్ళు చుట్టాలని పిలుచుకున్నారండి. కొంతమందిని మాత్రమే పిలుచుకున్నారు. ఆ చుట్టుపక్కల వాళ్ళు చూసి మేము ఎక్కడా చూడలేదమ్మా, అసలు ఎంత బాగా చేశారంటే అనేసి చాలా చాలా అంటే మీకు చాలాసార్లు చెప్పాను. కానీ ఒక్కొక్క పారాయణం ఒక్కొక్క పారాయణాన్ని ఆ అమ్మ మమ్మల్ని కింద నుంచి కింద నుంచి అలా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కిస్తుందండి స్వామి అయినా అమ్మాయినా. అసలు ఎలా అంటే వాళ్ళు అనుభవపూరితమండి. వాళ్ళు ఎంత పరవశించిపోయారంటే మళ్ళీ వాళ్ళు పూజ అంతా అయ్యాక వాళ్ళు తిమితం పడ్డిన తర్వాత మాకు ఫోన్ చేస్తారండి. వాళ్ళు ఎలా జరిగింది ఏంటని మాకు చెప్తారండి వాళ్ళు. మేమైతే రూపాయి ఫీజు తీసుకోమండి, వెహికల్ ఛార్జీ మాత్రమే తీసుకుంటామండి. దూరం కదండి, చాలా దూరం కదా, అందువల్ల అంతే తప్ప మేమైతే రూపాయి డబ్బులు తీసుకోము. దానివల్ల అండి వాళ్ళు జరిగిన విధానాన్ని పద్ధతిని చూసి ఎంత ఆనందపడిపోయారంటే అండి, ఆ అమ్మాయి ఎన్నో వారాలు శ్రీచక్రం పూజ చేసిన తర్వాత పారాయణం పెట్టుకోమని పంతులు గారు చెప్పారటండి. అయినా సరే అమ్మ 2 సార్లు చేయకుండా మూడోసారి చేయించింది చూసారండి. కానీ లేట్ అయినందుకు చాలా బాగా చేశారమ్మా, మేమంతా చాలా తృప్తి పడిపోయి ఆనందపడిపోయామని వాళ్ళు ఎంతో ఆనందించారండి. నిజంగా స్వామి అమ్మ దయండి ఇదంతానా, మేము చేసింది ఏమీ లేదండి. మాకు అనురైనం అంతా కూడా మాకు తెలియదండి. మా గురువుగారు చెప్పిన విధంగా మా గురువుగారు మాకు ఈ దారిలో నడవమన్నారండి. అది తప్ప మాకు ఇంకా రెండోది తెలియదండి. ఇది చెయ్యండి, ఇది చేయకూడదండి కూడా మాకేం తెలియదండి. అంతా అమ్మ పాదాలు స్వామి పాదాలు పట్టుకుంటూ ఇలా ముందుకు సాగుతున్నామండి. ఇంకా పారాయణాలు ఉన్నాయండి. మళ్ళీ మంగళవారం అయింది. మిగిలినవి మరిన్ని వీడియోస్లో మీకు చెప్పడం జరుగుతుందండి. మా ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ మీ అందరూ చూసి ఆదరిస్తారని, మన సనాతన ధర్మం ఎంత గొప్పదని మీ అందరూ కూడా మీ అమూల్యమైన లైకుల ద్వారా తెలియజేస్తారని ఆశిస్తూ ఓం శ్రీమాత్రే నమః. లక్ష్మీనారాయణులకు పాదార విందార్పణమస్తు. మా అందరికీ దారిలో నడిపించిన మా గురువుగారికి పాదార విందార్పణమస్తు. అస్మద్గురుభ్యో నమః. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారం అండి.